సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. హెబ్రీ ఏడు ఇరవై ఐదు. మనము ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వచ్చినప్పుడు మనమందరము ఏదో ఒక తప్పు లేక పతనము లేక బలహీనత మనలో కలిగి ఉండుము. ఏ ఒక్కరును అవి లేకుండా లేరు. ఈ బలహీనతలు మనము మన తండ్రుల నుండి, వారు వారి తండ్రుల నుండి అలాగున స్వతంత్రించుకొనిరి. మనం పాపంలో జన్మించితిమి. కీర్తన యాభై ఒకటి ఐదు. తండ్రికి చెడ్డ కోపము ఉన్నవారు ఎడల తప్పక పిల్లలు దానిని కలిగి ఉందురు. తండ్రికి డబ్బు విషయమై పేరాస ఉన్న ఎడల పిల్లలు కూడా అలాగే ఉండెదురు. తండ్రికి అహంకార గర్వపు మనసు ఉన్న ఎడల పిల్లలు కూడా దానిని కలిగి ఉందురు. అలాగున మనము తండ్రుల బలహీనతను స్వతంత్రించుకొనుచున్నాము. మనము సంస్ సంస్కారము ద్వారా, కన్నీళ్ల ద్వారా, ఇతరమైన వాటి ద్వారా మన బలహీనతలను జయించలేము. అయితే దినదినము మనలను మనము తగ్గించుకొని మన పతనములు, బలహీనతలను ఒప్పుకొనుట వలన యేసుక్రీస్తు ప్రభువు మనలను రూపాంతరపరచును. ప్రభు అయిన యేసుక్రీస్తు మన ప్రధాన యాజకుడు గనుక మన బలహీనతను తన భుజముపై భరించును. మన బలహీనతలు, హద్దుబాటులు, పతనములన్నిటిలో ఆయన యొద్దకు వెళ్ళు ఆధిక్యత మనము కలిగి ఉన్నాము. కావున విశ్వాసముతో మనము అలాగున ఆయనతో చెప్పవలెను, నా ప్రభువా, నా హద్దుబాటులు, పతనములు, తప్పులను ఒప్పుకొనుచున్నాను, నన్ను కరుణించుము, వీటన్నిటిపై నాకు విజయము దయచేయము. మన ప్రధాన యాజకుడుగా ఆయన మన భారములను కూడా భరించును. మొదటి పేతురు ఐదు ఏడు. ఎటువంటి బలహీనత, హద్దుబాటులు, పొరపాటు అయినను నిన్ను మోయుటకు ప్రభువైన యేసుక్రీస్తుకు చాలా బలమైన భుజము కలదని నమ్ముము. మన బలహీనతలు, పతనములలో ఆయనే మనకు బలము, మన ఉత్తరవాది. మొదటి యోహాను రెండు ఒకటి. ఆయన విజ్ఞాపన ద్వారా మన హద్దుబాటులనియు దైవిక సుగుణములుగా రూపాంతరపరచబడును. హెబ్రీ ఏడు ఇరవై ఐదు. ప్రధాన యాజకుని ఏఫోదులోని బంగారు, నీల, ధూమ్ర, రక్త వర్ణముల సన్న నారవస్త్రములు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఈ సుగుణములకు సాదృశ్యముగా ఉన్నవి. ఈ వస్త్రముల ద్వారా మన జీవితంలో క్రీస్తు యొక్క సుగుణములను ఎలాగున అలా అలవరపరుచుకొనగలమో దేవుడు మనకు చూపించుచున్నాడు. ఐదు అనే సంఖ్య కృపకు గుర్తు. మనము ఇష్టపూర్వకంగా ఆయనకు లోబడు కొలది దైవిక సుగుణములు మనకు దయచేయబడును. ఇచ్చట బంగారము దైవిక స్వభావమును గురించి మాట్లాడుచున్నది. దాని ద్వారా మనము పరలోక విషయములను మరియు బయలుపరచబడిన క్రీస్తు యొక్క సుగుణములను తెలుసుకోగలుగుచున్నాము.
బలమైన విశ్వాసముతో శ్రమలు శోధనలను సహనముతో సహించినప్పుడు ఈ సుగుణములు మనలో కనబడును. మొదటి పేతురు ఒకటి ఏడు. నీలి వర్ణము దైవిక జ్ఞానము, ధూమ్రవర్ణము ప్రభు యొక్క అధికారము, రక్తవర్ణము ఆయన ప్రశస్త రక్తము మరియు పేనిన సన్ననార మన ప్రభు యొక్క పవిత్ర జీవితమును గురించి మాట్లాడుచున్నది.